హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు రాగిమడి అయితే రాగిన్నెలు అయితే వస్తున్నాము. మీకు రాగిమడి ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకైతే చూపించబోతున్నాను ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, రాగి ఎన్నెలు అయితే ఇలా ఉంటాయి. అయిన ఎన్నెలు అయితే ఇలా ఉంటాయి. ఇదిగో ఇలా ఉంటాయి, ఎర్రగా ఉంటాయి ఇవి రాగులు. ఇవి ఎలా అంటే మనము ఇవి బాగా ఎండబెట్టి ఎన్నులు అయితే మంచి మంచి ఎన్నులు ఏరుకొని చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి మంచి ఎన్నెలు బాగుండే ఎన్నెలు ఏరుకొని రెండు మూడు రోజులు బాగా ఎండబెట్టి ఇత్తనం వేసామనుకోండి, మంచిగా పైరు అయితే వస్తుందన్నమాట. మేమైతే అలాగే చేస్తాము. ఇవి ఎండబెట్టి మూడు నాలుగు రోజులు బాగా దంచి, లేదంటే మిషన్కైనా వేయచ్చు. మనం తీసి పెట్టుకొని మంచి మంచి ఎండలేరు మిషన్కి వేసి బాగా ఎండబెట్టి పెట్టామనుకో, ఇత్తనం అయితే బాగా మంచిగా అవుతుంది. ఇవి తీసుకెళ్ళి మనము పైరు పోసి ఒక నెల రోజులకైతే నాటుతామన్నమాట. నెల రోజులు లేదా నెల మీద పది రోజులు, ఒకటిన్నర నెల అయినా కూడా ఏం కాదు. రాగి పైరు అయితే ఒకటిన్నర నెలకి నాటాలన్నమాట. మేమైతే ఒకటిన్నర నెలకి అయితే నాటాము. నెల మీద ఇరవై రోజులు అలా అయితే మంచిగా ఉంటుంది. నేత పైరు బలిసిపోతే మళ్ళీ మంచిగా ఎన్ని అయితే పోదు. ఇప్పుడు మేమైతే ఒకటిన్నర నెల, నెల మీద ఇరవై ఐదు నెలలకి నాటేసాము. ఎందుకంటే పెళ్ళి చేసి వాన వర్షం పడేటి ఉంటుంది అనుకోండి, వర్షానికి కూడా అవుతుంది. వర్షం పడలేదనుకో వారానికి ఒక తడైనా నీళ్ళు అయితే వేయాలి ఫ్రెండ్స్. వారానికి ఒక తడి వేసినా కూడా రాగిమడి అంతగా వరిమడి మాదిరి వేసే పని ఏం లేదు. వారానికి ఒక తడి వేస్తే నీళ్ళు మంచిగా పంట అయితే అవుతుంది. ఇంకో రాగిన్నెలు అయితే ఇలా ఉన్నాయి. పచ్చి నీళ్ళు ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి మనం కాల్చుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇంతకుముందు అంతా మనము అగ్గి మంటేసి ఇక్కడ పైల మీద అయితే చేసుకునేవాళ్ళు. ఇప్పుడైతే అసలు పైల మీద చేయం కదా, స్టవ్ల మీద. ఇప్పుడంతా స్టవ్లు వచ్చేసి చాలా వరకు స్టవ్ల మీద చేస్తున్నాము. ఇది ఇలా పులిమేసి మనం కాల్చి ఇలా పులిమి తిన్నామనుకోండి, ఉప్పు కారం వేసుకొని చాలా మంచిగా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి. ఇవి పచ్చివి కూడా మనము తినచ్చు అనమాట. ఇలా తిన్నా కూడా మనకి ఆరోగ్యానికి, దీంట్లో పౌష్టికాంశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఎండిపోయిన రాగులు ఉంటాయి కదా, ఇవి ఎండిపోయినటివి. ఇవైతే మనం తినకూడదు. ఇప్పుడు ఎండిపోయినటివి అలాగే తిన్నామనుకోండి గొంతును చుట్టుకుంటుంది అనమాట. పచ్చెన్నెలు మాత్రమే తినాలి. పచ్చెన్నెలు బాగా పొడవుగా ఎన్నెలు కోసుకొని వెళ్ళి కాల్చుకొని తింటే ఉప్పు కారం వేసుకొని సూపర్గా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఎండిపోయిన రాగులు మాత్రం తినద్దండి. ఎప్పుడైనా తెలియక ఎవరైనా తినే తినేవాళ్ళు ఎవరైనా తిన్నా తినేవాళ్ళు గొంతులో చుట్టుకునేస్తాయి, అసలు పరబోతుంది, మళ్ళీ ప్రమాదం చాలా. అందుకని ఎండిపోయిన రాగులు అయితే మాత్రం తినద్దండి. పచ్చి ఎన్నెలు కోసుకెళ్ళి కాల్చుకొని ఉప్పు కారం వేసుకొని తినండి కావాల్సింది. ఇదో ఎండిపిండి అయితే ఇలా ఉంటాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండిపిండి రాగులు అయితే ఇలా ఉన్నాయి చూడండి. ఇలా ఉంటాయి, తెల్లగా ఉంటాయి. మనము బాగా కోసి ఇవి ఇవి మూడు నెలలకి పంట అయితే, మనం నెల రోజులు పైరు నాటామనుకోండి మూడు నెలలు పంట అవుతుంది. వారానికి ఒక తడి కట్టాలి. మందులు అప్పుడప్పుడు, ఇప్పుడంటే మందులు కొట్టకుండా ఏం పంట అవుతుందిలే. ఇంతకుముందు అయితే మందులు కొడితే కొట్టే వాళ్ళే కాదు అసలు పెద్దవాళ్ళు. ఇప్పుడైతే ప్రతి ఒక్క పంటకి కనీసం కార్లకు కూడా ఆవులకు కొట్టే ఆవులకు చల్లే కార్లు కూడా మందులు కొట్టాల్సిందే తప్పనిసరి. రాయమడికి కూడా అంతే, ఒకసారి రెండు సార్లు మందు కొడితే ఇంకా మంచిగా పంట అవుతుంది. పులుగు పడకుండా రోగం అయితే పడకుండా మంచిగా పంట అవుతుంది అనమాట. చూడండి, ఇవి రాగులు అయితే మంచిగా ఎర్రగా అయితే ఇలా ఉంటాయి అన్నమాట. ఇవి మనము కోసిన తక్షణమే తినకూడదు అనమాట. కోసి ఇవి బాగా ఎండబెట్టి నాలుగైదు రోజులు ఎండకు పెట్టేసి, ఎండకు పెట్టి మళ్ళీ మిషన్కి వేసినాం అనుకో ఎన్నులు మంచిగా వస్తాయి రాగులు అయితే. చాలా బాగుంటాయి రాగులు కూడా, తెల్లగా ఉంటాయి, ఎర్ర ఎర్రగా ఉంటాయి రాగులు అనమాట. మంచిగా పిండి బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి. పిండి మనము మిషన్కి వేసుకొస్తే ఐదు ఐదు రోజులు ఆరు రోజులు ఎండబోయేసి మూటలకు బట్టి ఇంట్లో పెట్టేసి పదేళ్ళు కానీ మనకి ఇంట్లో స్టాక్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. మంచిగా రాగులు బాగా ఎండబెట్టాలి. ఎండబెట్టుకుని ఉంటే బిర్యానీ పురుగులు పడిపోతాయి. బాగా ఎండబెట్టి మూటలు పెట్టామనుకో పదేళ్ళు అయినా మనం పంట పండకపోయినా తినచ్చు అనమాట. రైతులు రైతులే కాదు ఎవరైనా తినచ్చు. ఎందుకంటే ఇవి ఆరోగ్యానికి చాలా మంచి. మేమైతే డైలీ ముద్ద, మా సైడ్ అయితే అందరూ ముద్ద తినకుండా అంటూ ఉండరు. మేమైతే డైలీ రాగి ముద్ద తింటాం ఫ్రెండ్స్. మరి ఇవి మీరు కూడా రాగులు అయితే కొనుక్కొచ్చిన వాళ్ళు కూడా పిండి కొట్టించుకొచ్చి డైలీ రాగి ముద్ద, లేకపోతే రాగి రొట్టి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇవి ఈ రాగులే మనం కడిగి ఆరేసి దీంట్లోకి పెసుర్లు గోధుమలు అన్నీ వేసి కొత్త రాగులు అయితే చాలా బాగుంటాయి. చిన్నపిల్లలకి కడిగి ఆరేసి గోధుమలు రాగులు పెసూర్లు ఇవి సర్రి చేసి మిషన్లో కొట్టించుకొచ్చి కడిగి ఆరేసి మిషన్లో కొట్టించుకొచ్చి సర్రి చేసి పెట్టామనుకోండి పిల్లలు మంచిగా స్ట్రాంగ్గా ఉంటారనమాట. ఎవరైనా పాలు తక్కువ వచ్చినా పిల్లలకి, చిన్న పిల్లలకి పాలు లేని వాళ్ళు అయితే కనుక మంచిగా సర్రి పెట్టామనుకోండి పిల్లలు మంచిగా స్ట్రాంగ్గా ఉంటారనమాట. మరి మేమైతే ఇదిగో రాగిని అయితే కోస్తున్నాం ఫ్రెండ్స్. నాకు తెలిసినంత వరకు ఇదో రాగిమడి అయితే మూడు నెలలకి పంట అయితే అయిపోతుంది. దీంట్లోనే వేరే వేరే రాగులు ఉన్నాయి, అవి నాలుగు నెలలకి అవుతాయి. మేము ఇప్పుడు వేసినవి అయితే మూడు నెలలకి మాత్రమే అవుతాయి అన్నమాట. ఇవి మూడు నెలలకి అయిపోయాయి, పర్వాలేదు. పంట కూడా బాగా, అంటే భూమి బట్టి ఉంటుందన్నమాట. భూమిలో కూడా మనం ఎరువు తోలి మంచిగా పంట పెడితే మంచిగా పంట అవుతుంది అనమాట. పంట మనం భూమిలో ఏం ఎరువు తోలకుండా ఎప్పుడు పంట పెడుతూనే ఉంటే ఎప్పుడు పంట అవుతుందా? అవ్వదు కదా. అలాగే మేము కూడా అంటే ఎరువు తోలలేదు కదా, తోలలేదు. ఇప్పుడు ఐదు ఆరు దగ్గర దగ్గర ఐదు ఆరు సంవత్సరాల పైన అయిపోయింది. కొంచెం పర్వాలేదు, మరీ అంత అధ్వానంగా అయితే అవ్వలేదు, చాలా బాగానే అయినాయి. పంట బాగా అయిందంటే రైతుకి ఇంక అంతకన్నా హ్యాపీ ఏముంది చెప్పండి. పంట అయితే పర్వాలేదు, మరీ అంత లాస్ అయితే లేదు, చాలా బాగుంది.
నేనైతే ఈరోజు పనికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, అందుకని ఇంకే వాన పడుతుంది కదా, ఈ ఎన్నులు అయితే చాలా వేస్ట్ అయిపోతాయి, వర్షం పడుతుంది అనేసి పనికి వెళ్ళలేదు. మడి అయితే బాగుంది, ఎన్నుల్లో వాన పడేంత ఇదైపోతాయి అనేసి కోస్తున్నాను. సరేనా మరి? ఎన్నులు అయితే ఎలా ఉన్నాయో, రాగిమడి ఎలా ఉందో కామెంట్ చేసేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఓకేనా మరి ఫ్రెండ్స్, బాయ్.